జాగ్రత్త తీసుకుని
సార్, వీళ్ళ ఆధార్ కార్డు కూడా లేదు.
ఆధార్ లేకపోతే ఎక్కడ పెడతారు మనం? మంత్ భయపడతారు. చదివినావు? చెల్లె పాప ఏం చదువుతుంది? ఎక్కడ స్కూల్ పోతున్నావురా?
లడ్డు తీయరు ఇటు లాగరు.
నువ్వు నాన్న
వీళ్ళిద్దరికీ ఆధార్ కార్డు అంటే వీళ్ళిద్దరి తండ్రి వేరు, ఆ అమ్మాయి పెద్ద తండ్రి వేరు.
కానీ
వాళ్ళేమో పూర్తిగా మన్నెవాళ్ళు, వీళ్ళు ఆంధ్ర నుంచి వచ్చిన కాపు కులంలో పుట్టిన.
క్యాస్ట్ ఏదైనా కానీ అంటే వీళ్ళందరూ మీరు ఎట్లా కలిసి ఉంటారు?
ఇక వీళ్ళు ఇప్పుడు అందరు కలిసే ఉన్నారు సార్.
అట్లా కాదన్నా, వీళ్ళు ఒక తల్లికి పుట్టినోళ్ళ లేకుంటే ఒక తండ్రి పుట్టినోళ్ళ?
ఒక తల్లి పుట్టిన ఒక తల్లి, ఒక తల్లి,
అంటే ఆ తల్లికి ముందు వీళ్ళిద్దరు పుట్టినాక మళ్ళీ ఒకటి చేసుకున్నారు.
ఆ అమ్మాయి పుట్టిన
ఈ అమ్మాయి ముందు పుట్టిన తర్వాత ఆయనంగా కూడా విట్నెస్ అప్పుడు నీకు నేను ఉండకని చెప్పాలి. ప్రామిస్ నువ్వు సరెండర్ అయిపోయి ఏదైతుందో దాంట్లో
సలీం
వెరీ గుడ్, మంచి పేరు పెట్టుకున్నావు. తమ్ముడి పేరేంది? మురళి.
చెయ్యి
నీ పేరేంది నాన్న? అంజ అంజలి.
అంజలి.
వెరీ గుడ్. వస్తా బిడ్డ, కమాన్. మంగళవారం వస్తే నేను భవిష్యత్తు ఏం చేయాలో ఎట్లా చేయాలో. తర్వాత తాత అమ్మతోని వాళ్ళు అక్కడ తలమడుగు ఉంటే అక్కడ ఎమ్మెల్యే గారు కూడా నేను మాట్లాడి చెప్తాను. నేను లక్షపేట ఎమ్మెల్యే గారు నా మంచి మిత్రుడు, అక్కడ కూడా మీకు ఏర్పాటు చేస్తాను. బాయ్ నాన్న.
వచ్చి ఎయిటీ ఉన్నారు, ఇరవై ఇరవై సంవత్సరాలు ఎయిటీ ఉంది. కొంచెం డ్రింక్ అలవాటు అయింది అమ్మాయి, అలవాటు అయ్యి లివర్ డ్యామేజ్ అయిపోయి చనిపోయింది.
సరే, తండ్రి ముందు చని తండ్రి ముందు చనిపోయి మళ్ళీ ఈ ఆంధ్ర ఆయన ఎప్పుడు చేసుకున్నది?
ఈ భర్త చనిపోయింది, తండ్రి ముందు చనిపోయింది. ఆంధ్ర నేను పదిహేను ఏళ్ళు
అంటే తర్వాత వచ్చిన ఆయన ఆంధ్ర ఆయన, ముందు ఆయన తలమడగ ఆయన ఆంధ్రాబాద్ ఆయన.
ఆంధ్ర
మరి ఈ ఆంధ్ర ఆయన ఏమైండు?
ఆంధ్రానే చనిపోయిండు.
ఈయన ఎప్పుడు చనిపోయిండు?
సంవత్సరం అయితే
ఇక్కడికి వచ్చి నేను చనిపోయాడు కాదన్న, ఇక్కడ ఇక్కడికి వచ్చి నేను చనిపోయాను.
ఇక్కడికి వచ్చి ఇక్కడ పని
ఆయన ఆంధ్ర అనేది ఓటర్ లిస్ట్లో పేరు ఉండేనప్పుడు ఎందుకు కాదన్న ఇక్కడ ఎందుకు ఎక్కలేదు?
లేదు సార్, అక్కడ ఆంధ్రాలోనే ఉంచుకున్నాడు ఆయన. అసలు అసలు వద్దన్నాడు.
పద్నాలుగు ఏళ్ళ నుండి పేర్లు ఎందుకు ఎక్కించుకోలేదు?
వీళ్ళ తల్లికి కూడా ఆధార్ కార్డు లేదు సార్. అసలే వద్దన్నాడు. ఇక్కడ నేను ఆంధ్రాలో తీసుకుపోతే ఆంధ్రాలో తీసుకుపోతాను నేను, అంతే కూడా.
పోనీ ఆ వీళ్ళ తండ్రికి ఆధార్ కార్డు తీసుకున్నాడా?
వీళ్ళ తండ్రికి ఆధార్ కార్డు ఉన్నది, ఈ పిల్లలకి ఇద్దరికి ఉన్నది, ఆ అమ్మాయికి లేదు.
ఇచ్చేద్దాం బిడ్డ, నేను చెప్పి ఆధార్ కార్డు చెప్పి. మీరు ఒక పని చేద్దాం, మంగళవారం రాండి, సోమవారం అయితే నేను ఉంటా. మంగళవారం అమ్మాయిని తీసుకొస్తే ఆధార్ కార్డు చేసుకుని మాట్లాడతాను. దాని సంగతి ఎట్లా అనేది. వీళ్ళిద్దరిని హాస్టల్ పెడతాం, బాలికల మన కస్తూరి ఆడపిల్లలు కాబట్టి ఇద్దరిని కస్తూరి బాగా ఇమీడియట్గా చెప్పాను. బాబు మరి ఇప్పుడు వీళ్ళని ఎవరు చూస్తుంది ఇక్కడ?
అంటే మొన్న నేను చనిపోయిన తర్వాత వీళ్ళు ముగ్గురే ఉన్నారు ఇక్కడ. ముగ్గురే ఉంటే చనిపోయిన తర్వాత వీళ్ళ వీళ్ళ తాత ఉన్న అమ్మ ముందు కదా సార్, వాళ్ళు తలమల్లు ఉంటారు. అయితే అక్కడికి ఆటో ఆటో ఇచ్చి పంపించి నేను తెప్పించి తర్వాత సంస్కృతం తెల్లారి చేయించిన.
వీడు వీడే సార్
ఎందుకంటే మన మన నిర్ణయం తీసుకొని ఇది చేస్తే బాగుండదు అని చెప్పేసి అని.
నిజమే కాదన్న. అదే అదే అంటే ఇప్పుడు ఈ ఈ గుడిసెల్లో ఉంటున్నాను,
ఈ గుడిసె వాస్తవంగా ఈ గుడిసె కూడా నేను తెను తెలుగుళ్ళకి ఇచ్చలేదు.
ఇది రోడ్డుకున్నది.
తెలుగుళ్ళకి ఇస్తే వాళ్ళు పరంపర వాళ్ళు నలుగురు ఉంటే నలుగురు చనిపోయారు ఎయిడ్స్ కారణంగా. ఇద్దరు కొడుకులు కోడలు అట్లే ఉంటే ముగ్గురు చనిపోయారు.
ఇప్పుడు పెద్ద మనిషి
వీళ్ళ తాత
అమ్మమ్మ
అమ్మ వీనే అవును.
చచ్చిపోయిందని తండ్రి
ఇప్పుడు
ఇక్కడ మనకు
ఇప్పుడు మేము దేవస్థాన ఖర్చు కోసం ఇది ఐదు వందలు ఇస్తున్నా, ఆ దేవస్థాన ఖర్చు కోసం ఉంటుంది. నలుగురు భోజనం మీద పెట్టాలి కదా. దేవస్థాన ఖర్చు కోసం వడ్డీకి ఇచ్చుకోండి. నేను ఎల్లుండి వస్తే మంగళవారం నాడు మంగళవారం నాడు పిల్లలు వీళ్ళకున్న ఆధార్ కార్డులు, వీళ్ళకి ఏం ఆధారం ఉందో అది కూడా తీసుకుంటాను. వస్తే కలెక్టర్ గారితో మాట్లాడదాం, మాట్లాడుతున్నా మాట్లాడి అది చేయండి. ఈ బట్టలు పట్టించుకోండి అదే నాన్న, బట్టలు పట్టించుకోండి. ఆయన ముసలికి ఇచ్చే తాగి తింటాను తింటాను పెట్టి
అన్నా అన్నా హలో, ఫోన్ వచ్చిందా?
మీ తాత ఆయనతో మందు తెచ్చుకుంటాడు డబ్బులు.
తాత అమ్మ తాత అమ్మ
వెరీ గుడ్, మంచి పేరు పెట్టుకున్నావు. తమ్ముడి పేరేంది? మురళి.
చెయ్యి.
నీ పేరేంది నాన్న? అంజ అంజలి.
అంజలి.
వెరీ గుడ్. వస్తా బిడ్డ, కమాన్. మంగళవారం వస్తే నేను భవిష్యత్తు ఏం చేయాలని చేయాలో తర్వాత తాత అమ్మతోటి వాళ్ళ అక్కడ తలమడుగు ఉంటే అక్కడ ఎమ్మెల్యే గారు కూడా నేను మాట్లాడి చెప్తాను. నేను లక్షపేట ఎమ్మెల్యే గారు నా మంచి మిత్రుడు, అక్కడ కూడా మీకు ఏర్పాటు చేస్తాను. బాయ్ నాన్న.